శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నలభై ఎనిమిదవ శ్రీ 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 దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
నాగార్జున సాగర్ నల్లగొండ నల్లగొండ జిల్లా పెదవరం మండలం నాగార్జున సాగర్ పైలాని కాలనీలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు రెండో రోజు కన్యకా పరమేశ్వరి దేవి ధనలక్ష్మి అవతారము, రాజరాజేశ్వరి దేవి అన్నపూర్ణాదేవి అవతారము.
నా పేరు గుండా శ్రీనివాసరావు. నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు రెండవ రోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ధనలక్ష్మి అలంకరణలో మరియు రాజరాజేశ్వరి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా ఈరోజు భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతిరోజు మహిళలు అధిక సంఖ్యలో అమ్మవారి దర్శనాలు చేసుకుంటూ వారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. అదేవిధంగా బతుకమ్మ సంబరాలలో భాగంగా చివరి రెండు రోజులు వారు తయారు చేసినటువంటి బతుకమ్మల్ని అందంగా అలంకరించి దేవాలయ ప్రాంగణంలో ఇక్కడే ఉంచి ఆటపాటలతో బతుకమ్మలకు నైవేద్యాన్ని సమర్పించి తదనంతరం శివాలయం పుష్కర్ ఘాటు వద్ద నిమజ్జనం చేస్తున్నారు. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కమిటీ సభ్యులు మరి ప్రెసిడెంట్ వేముల శివగారు, హిల్ కాలనీ నీల సత్యనారాయణ గారు, ఆత్మకూరి మణికంఠ గారు, నీల రఘునందన్ గారు మరియు అందరూ దేవాలయ అభివృద్ధికి ఇంకా మరి కొందరు సభ్యులు ఉన్నారు. అభివృద్ధి తోడ్పడుతూ మరి వాళ్ళు బ్రహ్మాండంగా ఈ గుడి యొక్క కార్యక్రమాలు నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నలభై ఎనిమిదవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు ఈ నెల మూడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులు ఉప్పల వెంకట దత్త ప్రసాద్ శాస్త్రి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవిగాను, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ అన్నపూర్ణదేవిగాను అలంకరించారు.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఆలయాన్ని సుందరంగా ముస్తాబు చేస్తున్నారు.